అందరికీ నమస్కారం. నా పేరు సందీప్. తెలుసుకుందామా పోడ్కాస్ట్కి స్వాగతం. మీకు తెలుసా, పీచు మిఠాయి ఎక్కువ తినడం వల్ల చాలా అనారోగ్యాలు వస్తాయని? అది ఎందుకో ఇప్పుడు తెలుసుకుందాం. మనలో చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ దాకా పీచు మిఠాయిలను ఎంతో ఇష్టంగా తింటాం. చూడటానికి పెద్ద కాటన్తో తయారు చేయబడిన పింక్ రంగులో ఉంటుంది, కానీ నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతుంది. పీచు మిఠాయి అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? పీచు మిఠాయి అనగానే ముఖ్యంగా మనకు చిన్ననాటి జ్ఞాపకాలు చాలా గుర్తొస్తాయి. స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు, ఏదైనా పార్కుకి వెళ్ళినప్పుడు పీచు మిఠాయి ఎక్కువ తినే ఉంటాం. కానీ అదే పీచు మిఠాయి తినడం వల్ల చాలా అనారోగ్యాలు వస్తాయని ఇప్పుడు పరిశోధకులు తెలుపుతున్నారు. ముఖ్యంగా పీచు మిఠాయిలో వాడే ఒక కెమికల్ వల్ల ఈ అనర్థాలు జరుగుతాయని తెలిపారు. ఈ కెమికల్ రంగు కోసం ఉపయోగిస్తారు. పీచు మిఠాయిల విక్రయాలపై తాజాగా తమిళనాడు ప్రభుత్వం చా కీలక నిర్ణయం తీసుకుంది. తాజాగా జరిపిన తనిఖీల్లో పీచు మిఠాయిల్లో రొటమైన్ బి అనే కెమికల్ ఉపయోగిస్తున్నట్లు గుర్తించారు. ఇది ఆర్టిఫిషియల్గా రంగులు రావడానికి ఉపయోగిస్తారు. రొటమైన్ బి కెమికల్ను బట్టల రంగులు, పేపర్ ప్రింటింగ్స్లో ఎక్కువ వాడతారు. దీనివల్ల తీవ్రమైన ఆరోగ్య సమస్యలు తలెత్తాయనే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. దీన్ని ఎక్కువగా తింటే కిడ్నీలు, లివర్ పనితీరుపై కూడా ఎఫెక్ట్ చూపిస్తుందని, నోటి అల్సర్, క్యాన్సర్కు కారణం కూడా అవుతాయని తెలిపారు. ఈ క్రమంలోనే పీచు మిఠాయిలపై నిషేధం విధిస్తున్నట్లు తమిళనాడు గవర్నమెంట్ తెలిపింది. కాగా ఇప్పటికే కేంద్ర పాలిత ప్రాంతాలైన పుదుచ్చేరిలో కాటన్ క్యాండీలపై నిషేధం అమల్లో ఉంది. మీరు కూడా పీచు మిఠాయిలు తక్కువ తినండి, ఆరోగ్యంగా ఉండండి. ధన్యవాదములు. మీ సందీప్ కందిమల్ల. తెలుసుకుందామా పోడ్కాస్ట్.